నమస్కారం అమ్మ. ఈరోజు గుమ్మడికాయ హల్వా చేసి చూపిస్తాను రండి. ఈ గుమ్మడికాయ చూడండి అమ్మ, ఎంత అందంగా ఉందో, చిన్న కాయ. మా చెల్లిగారు ఊరు వెళ్తేనండి చెల్లి ఇచ్చింది కూర వండుకోక్క అని. హల్వా చేసి చూపిస్తాను రండి అమ్మ. గుమ్మడికాయ నాలుగు ముక్కల కింద కోసుకోవాలమ్మా. ఇగో చూడండి అమ్మ, ఇలా కోసుకోవాలి నాలుగు ముక్కల కింద. ఇందులో గింజలు తీసేస్తానండి ఇప్పుడు. ఇదిగో అమ్మ, ఇలా తీసేసుకోవాలండి గింజలు శుభ్రంగా. ఇగోండి, ఇక అమ్మ తొక్క ఈ విధంగా తీసుకోవాలమ్మా. తొక్క ఇలా తీసేసుకుంటే అమ్మ గుంజు సులువుగా తీసేయచ్చు. చెక్కడం అయిపోయిందమ్మా. ఇవి ఇలా నున్నగా చెక్కేసుకోవాలి. చెక్కుకొని ఇప్పుడేమో అండి కోరుకోవాలన్నమాట అండి. ఇగోనమ్మ కోరుతున్నాను. ఇదిగోనమ్మా గుమ్మడికాయ అయితే తురిమేసి ఇందులో వేసుకున్నానమ్మ గిన్నెలోని. ఇందులో ఇందులో సగం పంచదార వేసుకోవాలమ్మా. స్టవ్ వెలిగించానమ్మా, గిన్నె పెట్టుకోవాలి. ఇదిగోండి నెయ్యి. నెయ్యి కరిగిందమ్మా. ఇగో జీడిపప్పు వేసి వేపుకోవాలి. జీడిపప్పు వేగిందమ్మా, గిన్నెలో తీసేసుకుందాం. ఇగో అమ్మ గుమ్మడి తురుము వేసుకుంటున్నాం. ఇలా వేపుకోవాలండి. రంగు మారి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి నేతిలో ఇలాగ. ఈ గుమ్మడికాయ అమ్మ, ఈ గుమ్మడికాయ కూర వండి చూపిందాం మీకని తెచ్చానండి. చిన్నకాయ కదండి, సరిపోదని మా మనవరాలు ఉంది, హల్వా చెయ్యమ్మమ్మ అంది. హల్వా చేస్తున్నానండి. ఈ కూ ఈ గుమ్మడికాయ అమ్మ దప్పలం వండుకోవచ్చు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అన్నీ ఎత్తి ఉడక ఉడకబెట్టి పోపెట్టి తాలింపు పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుందమ్మా. సాంబార్లో వేసుకోవచ్చు. ఇది వేగిపోయిందమ్మా. ఈసారి ఇందులో పంచదార వేసుకోవాలి. ఇదిగోండి తురుము ఎంత అయితే ఉందో అందులో సగం పంచదార అమ్మ. లెక్కగా వేసుకుంటేనే బాగుంటుందండి.
ఈ పంచదార అంతా శుభ్రంగా కరగాలమ్మా. కరిగిన తర్వాత ఇదంతా పలసగా లేకుండా ముద్దలాగా అయ్యే వరకు, పాకం వచ్చే వరకు కూడా ఇలా కలపాలి. అప్పుడే అండి ఈ హల్వాకి రుచి. ఇది అమ్మ దగ్గరికి అయిపోయిందండి. చిన్న కాయ గురించి కొంచెం తక్కువగా మీకు చూపించడానికి చేశాను అన్నమాట అండి. ఇగండి ఇందాక చెప్పుకున్న జీడిపప్పు అండి. ఇగండి యాలకుల పొడి అండి. ఇది అయిపోయిందమ్మా, స్టవ్ కట్టేసుకోవాలి. గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయిందమ్మా. మీరు కూడా పిల్లలకి చక్కగా బెల్లం వేసి వండి పెట్టండి, చాలా బాగుంటుందమ్మా, అందరూ తినచ్చు ఇది. అయితే నచ్చినట్టయితే అండి లైక్ చేయండి. ఉంటానమ్మా.